ఒక ఊరిలో రఘురామ్ అనే అతని ఇంట్లో ఒక పిల్లి, ఒక కుందేలు, రెండు కోడి పిల్లలు ఉండేవి. అయితే ఒకరోజు రఘురామ్ ఒక కుక్క పిల్లను ఇంటికి తీసుకొని వస్తాడు. అప్పటి నుండి రఘురామ్ కుక్కపిల్లకు మంచి భోజనం పెట్టేవాడు. ప్రతిరోజు ఉదయం తనతో పాటు వాకింగ్కి తీసుకెళ్లేవాడు. ఇదంతా చూసిన పిల్లికి కుక్క మీద అసూయ కలుగుతుంది. ఒకరోజు అది కుక్కపిల్లతో, నువ్వు రోజు మన యజమానితో బయటకు వెళ్తున్నావు కదా, నన్ను కూడా తీసుకెళ్తావా అని అడుగుతుంది. దానికి ఆ కుక్కపిల్ల, నాకు కూడా నిన్ను తీసుకెళ్లాలనే ఉంది. కానీ మీ జాతికి ఒక శాపం ఉంది. ఉదయం పూట నిన్ను ఎవరూ చూడటానికి ఇష్టపడరు. అందుకే మన యజమాని కూడా నిన్ను బయటకు తీసుకెళ్లటం లేదు అని అంటుంది. ఆ మాటతో పిల్లికి చాలా కోపం వస్తుంది. మన యజమానికి అలాంటి ఉద్దేశం ఏమీ లేదు. నువ్వే అన్నీ కల్పించి చెబుతున్నావు. అసలు నువ్వు వచ్చిన తర్వాతే మన యజమాని నన్ను పట్టించుకోవటం లేదు. కాబట్టి నువ్వు ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపో అని అంటుంది. దానికి ఆ కుక్కపిల్ల, మన యజమాని తన ఇంటికి నేను కాపలాగా ఉంటానని నన్ను డబ్బులు ఖర్చు పెట్టి కొనుక్కొని తీసుకొచ్చాడు. ఇప్పుడు నేను వెళ్ళిపోతే అతనికి నష్టం వస్తుంది. కాబట్టి నేను వెళ్ళను అని అంటుంది. అప్పుడు పిల్లి, నిన్ను బయటకు ఎలా వెళ్ళగొట్టాలో నాకు తెలుసు. నిన్ను వెళ్ళగొట్టేదాకా నేను నిద్రపోను అని కోపంగా అంటుంది. మరుసటి రోజు పిల్లి ఎవరూ లేని సమయం చూసి వంట రూంలోకి వెళ్ళి అక్కడున్న పాలు మొత్తం త్రాగేసి ఏమీ జరగనట్లు కుక్క పిల్ల దగ్గరకు వచ్చి, నిన్ను అమ్మగారు వంట రూంలోకి రమ్మంటున్నారు అని చెప్పేసరికి కుక్కపిల్ల వెంటనే వంట రూంలోకి వెళ్తుంది. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో అక్కడే నిలబడి చూస్తూ ఉండగా అప్పుడే వంట రూంలోకి వచ్చిన రఘురాం భార్య గిన్నెలో పాలు లేకపోవడంతో కుక్కపిల్లే పాలు తాగిందని అనుకుంటుంది. మరుసటి రోజు రఘురాం భార్య వంట రూంలోకి వచ్చి చూసేసరికి వండిన వంటలన్నీ నేల మీద పడి ఉంటాయి. అంతకుముందు ఎప్పుడూ అలా జరగకపోవటంతో రఘురాం భార్య ఇది కూడా కుక్కపిల్ల పనే అనుకుంటుంది. తరువాత భర్తతో, ఈ కుక్కపిల్ల ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో అన్ని కొత్త కొత్త విషయాలు జరుగుతున్నాయి. దీన్ని ఇక్కడి నుండి పంపించేయండి అని వంట రూంలో జరిగిన విషయం మొత్తం రఘురాంకి చెబుతుంది. అప్పుడు రఘురాం ఆలోచనలో పడతాడు. ఇదంతా దూరం నుండి చూస్తున్న పిల్లి మాత్రం తన పథకం ఫలించినందుకు సంతోషపడుతుంది. అంతేకాకుండా కుక్క మీద ఇంకా కుట్ర చేయాలని అనుకుంటుంది. కుక్కపిల్లకు మాత్రం ఇదంతా పిల్లి చేస్తున్న పనేనని అర్థమవుతుంది. ఎలాగైనా పిల్లి చేసే కుట్ర బయట పెట్టాలని అనుకుంటుంది. ఒకరోజు ఎవరూ లేని సమయం చూసి పిల్లి కోడిపిల్లల రెండింటిలో ఒక దాని మీద దాడి చేసి చంపేస్తుంది. రెండవ దానిని కూడా చంపేసి అది కూడా కుక్కపిల్ల మీదకు నెట్టాలని వెనక్కు తిరిగేసరికి అక్కడ రఘురాం అతని భార్య నిలబడి ఉండటం చూసి ఏం చేయాలో తెలియక ఒక్క నిమిషం కంగారు పడుతుంది. అప్పుడు దానికి రఘురాం చేతిలో కర్ర చూసేసరికి కుక్కపిల్ల తను చేసిన కుట్రను బయటపెట్టిందనుకున్న పిల్లి వెంటనే ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి పరుగులు అంకించుకుని పారిపోతుంది. కుక్కపిల్లని ఇంట్లో నుండి తరిమేద్దామనుకున్న పిల్లి తనే వీధుల పాలవుతుంది. అప్పటి నుండి కుక్కపిల్ల, కుందేలు, కోడిపిల్ల అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.